ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు, మీ కుటుంబముల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 11వ వచనం నుండి చివరి వరకు గల ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి ఈ అధ్యాయంలోని అద్భుతమైన విషయాలను శ్రద్ధగా విందాం. ప్రియులారా, ఈ అధ్యాయంలో దీనుడు తనకు కలిగిన ఉన్నత స్థితి యందు అతిశయించవలెను, ధనవంతుడు తనకు కలిగిన దీనస్థితి యందు అతిశయింపవలెనని చెప్పుట కొంత తారుమారుగా ఉంది. లోక విలువలతో పోలిస్తే ధనవంతుడు అతిశయించును, దీనుడు బాధపడుచుండును. క్రైస్తవ్యము పేదవారికి నూతన విలువలను ఆపాదిస్తూ ఉంది. ఆది సంఘంలో ధనిక పేద అనే భేదం లేదు. క్రైస్తవుడైనందున దీనుడు ధనవంతునితోనూ ధనవంతుడు దీనునితోనూ సమానంగా ఎంచబడుచున్నారు. వారు లోకంలో ఉన్నారని గుర్తించాలి. వారు దేవునికి సంబంధించిన వారు గనక ఎవరిని పనికిరాని వారని తృణీకరించుట, తక్కువ చేయుటకు వీలు లేదు. క్రైస్తవ్యము ధనవంతులకు నూతన వినయభావమును కలిగించుచున్నది. వారు సంపాదించిన ధనము వారిని రక్షించనేరదని, దేవునిపైన ఆధారపడవలెనని తెలుపుచు ధనవంతులలో వినయశీలమును పెంపొందిస్తూ ఉంది. యాకోబు ధనమును మానవ జీవితాన్ని గడ్డి పువ్వుతో పోలుస్తూ ఉన్నాడు. గడ్డి పువ్వు ఉదయమున వికసిస్తుంది, సూర్యుని వేడికి వడగాలికి ఎండి రాలిపోతుంది. అలాంటిదే ఈ ధనము, సంపద. అవి తరిగిపోవునని, అశాశ్వతమైనవని హెచ్చరిస్తూ ఉన్నాడు.
అలాంటి అస్థిరమైన మానవ జీవితమును, సంపదలను నమ్ముకొనుట వెర్రితనము. అందువలన ధనవంతులు అస్థిరమైన తమ ధనమునందు నమ్మిక ఉంచవద్దని హెచ్చరించాడు. ఈ లోకంలో శోధనలను, పరీక్షలను సహించిన వాడు తర్వాత ఆనందమును అనుభవించును. ఈ లోకంలో శోధనలు సహించిన వారు ధన్యులగుదురు. వారు బలవంతులు, పవిత్రులు, దేవునికి ఇష్టులే అవుదురు. రానున్న జీవితంలో జీవ కిరీటమునకు అర్హులగుదురు. కిరీటము ఆనందమునకు సూచన. కిరీటము రాజరికమునకు సూచన, అధికార సూచన. కిరీటము విజయమునకు సూచన. కిరీటము గౌరవము, ఘనతకు సూచన. శోధన సహించిన క్రైస్తవులు తప్పక ఆనందమును, జీవితములో విజయమును, ఘనత, గౌరవములను పొందుకొందురు. విశ్వాసులు జీవ కిరీటమును పొందుకొందురు. అది నిత్య జీవమునకు సూచన. యేసుక్రీస్తు కలిగి ఉన్న జీవమును కలిగి ఉండటం. శోధింపబడుచు ఉన్నప్పుడు దేవుడు మమ్ములను శోధించుచున్నాడని చెప్పుదురు. తమ తప్పుల బాధ్యతను మరచి దేవునిపైన నెపం వేసి తప్పించుకొనుటకు ప్రయత్నించుదురు. మనము చేసిన పాపములకు ఇతరులపై నెపం వేయుట ఆది నుండి మానవుడు అనుసరించుచున్న సహజ స్వభావము. ఈ స్వభావము ఆదాము హవ్వలతోనే ఆరంభమైనది. యాకోబు అట్టి స్వభావమును నిశితముగా ఖండిస్తున్నాడు. పాపమునకు శోధనకు మూలము మానవునిలో ఉన్న దురాశ అని యాకోబు వివరిస్తున్నాడు. దురాశ మానవులను పాపము చేయ ప్రోత్సహించును, ధనాశ కలిగిస్తుంది, కామవాంఛలను రేకెత్తించును, వాటిని తీర్చుకొనుటకు సకల అక్రమార్గములలో నడిపించి సకల కీడులకు కారణమగును. దురాశ గర్భము ధరించి పాపమును కంటుంది. పాపము పరిపక్వమై మానవునికి మరణాన్ని కలిగిస్తుంది. అట్టి పాపపు స్వభావము దురాశల వలన అనేకులు శోధనల ఊబిలో పడుచుందురు. వానిని బట్టి దేవునిపైన నెపం వేయుట సరికాదని యాకోబు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. దేవుని సహజ స్వభావమే మంచితనము. ఆయన మంచివాడు కనుక ఎల్లప్పుడూ మంచిని చేయునని తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు శోధించుచున్నాడు. ఈ కీడు దేవుని వలననే కలిగినదని తలంచుచు విశ్వాసులు మోసపోరాదని హెచ్చరించాడు. శ్రేష్టమైన ప్రతి ఈవియు, ప్రతి మంచి బహుమానమును, సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనవే. ఆకాశమండలమందు నివసించు పరలోకపు తండ్రి యొద్ద నుండి అవి మనకు అనుగ్రహించబడును. ఆయన యందు చంచలత్వము లేనేలేదు. ఆయన ప్రేమలో మార్పు లేదు. తన సృష్టిలో మనము ప్రథమ ఫలములుగా ఉండునట్లు సత్యవాక్యము చేత మనలను కన్నాడు. అనగా విశ్వాసులైన వారు దేవుని పిల్లలుగా నూతనంగా జన్మించిన వారు. వారు దేవుని రాజ్యమునకు, పరలోక రాజ్యపు ప్రతి ఆశీర్వాదమునకు పాత్రులని తెలియజేస్తూ ఉన్నాడు. విశ్వాసి వినుటకు వేగిరపడువాడుగా ఉండాలి. దేవుని వాక్యమును శ్రద్ధగా వినువాడు విశ్వాసములో బలపడతాడు. మాట్లాడుటకు కోపించుటకు నిదానించువాడు ధన్యుడు. అతిగా మాట్లాడువాడు, ఇతరులు చెప్పిన దానిని వినని వారు ప్రమాదములో పడతారు. త్వరగా కోపపడువారు పాపములో పడిపోయే ప్రమాదమున్నది. కనుక మాట్లాడుటకు నిదానించి, కోపించుటకు నిదానించు, వినుటకు ఆసక్తి చూపుట ఆత్మీయ జీవితమునకు నిదర్శనము. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ప్రార్థన. జీవము గల తండ్రి, పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. అనారోగ్యము చేత బాధపడుచున్న బిడ్డలను ముట్టి స్వస్థపరచండి. వివాహ వయస్సుకు వచ్చిన యవన బిడ్డలకు త్వరగా వివాహ కార్యములు జరుగుటకు కృప చూపమని ప్రార్థిస్తున్నాము. సుడిగుండం లాంటి సమస్యలను ఎదుర్కొంటున్న బిడ్డలకు పరిపూర్ణమైన విడుదల మీ నామములో అనుగ్రహించి మీరు మహిమ పొందాలని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen.